టాలీవుడ్ హీరో సుశాంత్కు మీనాక్షి చౌదరికి పెళ్లి జరుగుతోందని కొన్ని రోజులుగా బాగా వార్తలు వైరల్ అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. సోషల్ మీడియాలో దీనికి భిన్న స్పందనలు కూడా వచ్చాయి. అయితే మీనాక్షి చౌదరి టీం మాత్రం దీన్ని ఖండించింది. ఇందులో నిజం ఎంత ఉందో పూర్తిగా వారు తెలియజేశారు. వారిద్దరూ కేవలం ఫ్రెండ్స్ మాత్రమే అని మాత్రమే చెప్పారు. హీరోయిన్ మీనాక్షి చౌదరి, హీరో సుశాంత్ పెళ్లికి సంబంధించిన బిగ్ క్లారిటీ ఇచ్చారు మీనాక్షి టీం. సినీ ఇండస్ట్రీలో హీరో హీరోయిన్ల మధ్య రిలేషన్లపై పుకార్లు షికార్లు చేయడం సర్వసాధారణమే అయినప్పటికీ కొంతమంది హీరో హీరోయిన్లు పెళ్లి చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. మరి కొంతమంది స్నేహితులుగా కలిసి తిరుగుతూ మీడియా కంట పడుతూ ఉన్నప్పటికీ పబ్లిక్గా కనిపించడంతో మీనాక్షి సుశాంత్ మాత్రం త్వరలో పెళ్లి చేసుకున్నట్లు వార్తలు బాగా వైరల్ అయ్యాయి. తాజాగా హీరోయిన్ మీనాక్షి చౌదరి, హీరో సుశాంత్కి సంబంధించిన అలాంటి వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోయాయి. వీరిద్దరూ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నట్టు నెట్టింట వార్తలు హల్చల్ చేశాయి కూడా. అయితే దీనిపై హీరోయిన్ మీనాక్షి టీం ఇలా స్పందించారు. టాలీవుడ్ హీరో సుశాంత్, హీరోయిన్ మీనాక్షి చౌదరి త్వరలో పెళ్లి చేసుకోబోతున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదని తేల్చి చెప్పేశారు. వీరిద్దరూ కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే ఉంది, ఏదైనా అధికారికంగా ప్రకటిస్తాం అని తెలిపారు. అయితే సుశాంత్ హీరోగా ఇచట వాహనములు నిలుపరాదు అనే సినిమాలో మీనాక్షి టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన సంగతి మనకు తెలిసిందే. గతంలో కూడా వీరిపై పలుమార్లు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నట్టు వార్తలు వైరల్ కూడా అయ్యాయి. మీనాక్షి చౌదరి సంక్రాంతికి వస్తున్నాం సినిమా ద్వారా మరింత క్రేజ్ సంపాదించుకుంది. ప్రస్తుతం ఈమె బిజీగా సినిమాలు చేస్తుంది. ఇక మాజీ మిస్ ఇండియా టాలీవుడ్ కోడలిగా రాబోతున్నట్టు వార్తలు వచ్చాయి. అంతేకాదు, అన్నపూర్ణ వేదికగా వీరి పెళ్లి జరగనట్లు కూడా బాగా వైరల్ అయిపోయింది. ఇదిలా ఉండగా మీనాక్షి చౌదరి హర్యానాకు చెందిన ఒక మోడల్. ఆమె తర్వాత మిస్ ఇండియా టైటిల్ కూడా దక్కించుకున్నారు. అంతేకాదు, ఈమె ప్రముఖ దంత వైద్యురాలు కూడా. సుశాంత్ విషయానికి వస్తే ఆయన అక్కినేని నాగేశ్వరరావు గారి మనవడు. అంటే అక్కినేని నాగార్జునకు స్వయాన మేనల్లుడు. సుశాంత్ మొదటిగా కాళిదాస్ సినిమాతో సినీ ఇండస్ట్రీలోకి 2008లో పరిచయం అయ్యారు. ఆయన ఆ తర్వాత చీలాసౌలో కూడా నటించారు. అలా వైకుంఠపురంలో సెకండ్ హీరోగా నటించి మెప్పించారు. ఆ తర్వాత పలు చిత్రాల్లో నటించి మనల్ని అలరించారు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ఈయన చదువుకున్నారు. కాళిదాసు సినిమాలో హీరోయిన్ తమన్నాతో నటించారు. ఈ సినిమా ద్వారా ఆయన తెలుగు చిత్ర పరిశ్రమకు ఆరంగేట్రం చేశారు. కానీ వీళ్ళ ట్యాంక్ అనే వెబ్ సిరీస్లో కూడా నటించారు. ఇక 2021లో మీనాక్షితో కలిసి ఇచ్చట వాహనములు నిలుపరాదు సినిమాలో నటించారు. అప్పటి నుంచి వారు మంచి ఫ్రెండ్స్గా మాత్రమే ఉన్నట్లు మీనాక్షి టీం మరింత గట్టిగా చెప్పుకొచ్చింది.